నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ గ్రేటర్ వెబ్ ప్రజెన్స్ కోసం అన్ని ప్లాట్ఫామ్స్లో మన ఛానల్ యొక్క ప్రజెన్స్ ఉండాలి, వీడియోస్ ఉండాలి, అందరికీ ఆ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందుబాటులో ఉండాలి అని మేము టెలిగ్రామ్ ఛానల్ని స్టార్ట్ చేశాం. దాని పేరు GDH broadcast. దీని లింక్ మేము కమెంట్ బాక్స్లో పెడతాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ టెలిగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడున్న వీడియోస్ని లైక్ చేసి 10 మందితో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కమెంట్ బాక్స్లో ఈ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఉంటుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో తెలంగాణకు కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అడ్వాంటేజ్ నెలవారీగా పెరుగుతూ వస్తుంది. ప్రతి నెల డెవలప్మెంట్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కన్నా అంటే త్వరితగతిన ఫాస్ట్గా తమ అజెండాస్ పూర్తి చేసుకుంటూ పోతుంది. దానికి బలమైన పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి. టీడీపీ సహాయంతో ఎన్డీఏ గవర్నమెంట్ నిలబడ్డది కనుక చంద్రబాబు నాయుడు పెడుతున్న ప్రపోజల్స్కి ఎన్డీఏ గవర్నమెంట్ తల ఊపాల్సి వస్తుంది. ఇది ఫోర్స్డ్ development అయినా తమ వంతు వాటా తీసుకోవడంలో ఏపీ ముందంజలో ఉంది. ఇది మనం సిగ్గుపడవలసిన విషయం కాదు, ఎందుకంటే తెలంగాణ చేతిలో ఏమీ లేదు గనక. congress ప్రభుత్వం ఉండే వరకు తెలంగాణ పరిస్థితి అగమ్య గోచరంగా ఉండబోతుంది.
ఈ ప్రభుత్వం వచ్చినాక నేను చెప్పిన నెక్స్ట్ 3 ఇయర్స్ వరకు కూడా, ఇప్పుడు 2 ఇయర్స్ ముగుస్తుంది, నెక్స్ట్ 3 ఇయర్స్ వరకు కూడా ఏదో ఒక కుంటి సాకు చెప్పి ఈ అభివృద్ధికి ఆమె దూరంలో ఉండే పరిస్థితి తెలంగాణకు దాపరిచి ఉంటుంది. మన దౌర్భాగ్యం కాదు, మనకు ఆప్షన్ లేదు. మనము ప్రస్తుత పరిస్థితిలో చూసిన బీజేపీ తెలంగాణలో పాగా వేసే అంటే ఏ కళాకాంతి కనిపిస్తలేదు. మనమెంత మొండిగా బీఆర్ఎస్కి ఓటేసామో అంతే మొండిగా congressకి ఓటేసి, అంటే గత 7-8 ఏళ్ళుగా జరిగిన దోపిడీని ఇప్పుడు ఆ దోపిడీ కొద్దిగా ఆగినట్టు అనిపించినా గ్రోత్ మాత్రం ఆగిపోయిందని మనం స్పష్టంగా భావించవచ్చు. అయితే గ్రోత్ ఆగిపోవటం వల్ల తెలంగాణలో రాబోయే 3 ఏళ్లలో స్తబ్దతతో కూడిన భయంకరమైన ఆర్థిక సంక్షోభంతో కూడిన పరిస్థితులు మనకు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఆగటంతో పాటు అసలు కుంటుతున్న అభివృద్ధి కార్యక్రమాలు లైక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బ్రిడ్జెస్, రోడ్స్ ఇతరత్ర ఎక్కువ పెట్టుబడులు పెట్టి డెవలప్ చేసే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ కూడా స్తంభించే 99% ఛాన్సెస్ ఉన్నాయి. ప్రకటనలు మినహా వీళ్ళు చేయదగింది ఏమీ లేదు. ఇది మనమందరం స్పష్టం చేసుకోవాలి. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ సెక్టర్లో ఊదరగొడుతున్న జనాలు ఇదొకటి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మీరు మీ ప్రాజెక్టులు ఎంత వేగవంతం చేసినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాపర్ development కాకుండా మీ ప్రాజెక్ట్స్కి విలువ ఉండదు, సేల్స్ కావు. Unless the macro and micro economic factors of a state are in forefront and they can showcase the successful implementation of these infrastructure projects, which can bring drastic changes in society or industry wise, then only you can expect some sort of growth in a state's income or state's employability, అంటే ఎంప్లాయింగ్ కెపాసిటీ.
నేను యాక్చువల్లీ I'm very worried. నేను చాలా వరి అవుతున్నాను అంటే దాని అర్థం ఏమంటే భయంకరమైన పరిస్థితులు తెలంగాణలో నెలకొలబోతున్నాయి. మనకు రావాల్సిన చిన్న చిన్న పెట్టుబడులు కూడా ఆంధ్రప్రదేశ్ తన్నుకుపోయే అన్ని సూచనలు ఉన్నాయి. ప్రభుత్వం చేసే, తెలంగాణ ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క ప్రకటన కుంటి గుడ్డి ప్రకటన మాత్రమే. అంటే గాలిలో దీపం పెట్టడం లాంటిదే. అంటే ఆ దీపానికి సరైన నూనె లేకుండా ఒక ఒత్తి పెట్టి దాన్ని అంటిస్తే అది ఒక క్షణిక కాలంలో అది ఆరిపోతుంది, ఆ దూది మొత్తం కాలిపోతుంది కనుక. అంటే అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ ఎదుర్కోబోతుంది. నా చింతల్లా అసలు మన ధనిక రాష్ట్రమని ఊదరగొడుతూ బతుకుతూ ఉన్న మన జనానికి అసలు మేల్కొల్పు అంటే కండ్లెప్పుడు తెరుచుకుంటారు? తెలంగాణ దౌర్భాగ్యపు స్థితిలో ఉంటుంది, వెళుతుంది అని ఎప్పుడు తెలుసుకుంటారు? భూధరలు పెట్టుకొని ఊగుతూ ఊగుసలాడుతూ ధనిక రాష్ట్రమని మనకు మనం చెప్పుకుంటే కాదు. 30 లక్షల ఎకరా పెడితే బార్డర్ క్రాస్ చేస్తే 4-5 లక్షల ఎకరా ఉంటే 25 లక్షల డిఫరెన్స్తో ఎవ్వడు కొనడు. పిచ్చి పిచ్చి ప్రకటనలకు బలైపోకుండా హెచ్ఎంఆర్ రీజన్ అని ఊదరగొడుతూ అసలు ఏ development లేని ఏరియాను ఒక నామకరణం చేసి అక్కడ భూధరలు పెంచితే అది అర్బనైజేషన్కి సంకేతం కాదు, కాబోదు అని మన ఛానల్ ద్వారా మీ అందరికీ నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఇది చాలా సీరియస్ ఇష్యూ. చాలా మందికి హోష్ లేకుండా పడుండ్రు. ఆ పోతున్నారు, పొద్దున్న సాయంత్రం వస్తున్నారు, రియల్ ఎస్టేట్ అంటున్నారు, ఏమంటున్నారు నాకు అర్థమైతే లేదు. కానీ తెలంగాణ ప్రతి నెల తన స్థాయిని అంటే కంపేర్ చేసుకుంటే ప్రతి నెల ఒక 5 నుంచి 10% తన రెప్యుటేషన్, తన కేపబిలిటీని కోల్పోతుంది ప్రతి నెల, ప్రతి సంవత్సరం కాదండి, ప్రతి నెల. అంటే ఇది ఏపీ development కాగానే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ వీడియో వినే ప్రతి మనిషి అలర్ట్ అయిపోవాలి. ఎందుకంటే నేను ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయగానే 2 ఏళ్ల తర్వాత మనము జాగ్రత్తగా ఆలోచించే సమయం వచ్చేసింది.
ప్రభుత్వం 3 ఏళ్ళు కొనసాగుతుంది, ఫ్రీ బస్సు, ఫ్రీ అది, ఫ్రీ ఇది అని మనం కట్టే సొమ్మంతా ఫ్రీకే తగిలేసి తాము 3 ఏళ్ళు గడిచిపోతుంది. కానీ ఒక్క రోడ్డు పడదు, ఒక మెట్రో రాదు, అభివృద్ధి జరగదు, ఇండస్ట్రియలైజేషన్ కుంటుపడుతుంది, కుంటుపడిపోయింది, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కాదు. వేలాది లక్షలాది గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటికి వెళ్తున్నా వాళ్లకు సరైన జాబ్స్ దొరకక తర్జన భర్జన పడుతూ ఈ 3 ఏండ్లు అతి ప్రమాదకరమైన సిచ్యువేషన్లో తెలంగాణ పోబోతుంది అని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇది ఇలా ఉంటే మొన్న nitin gadhkari ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ గురించి సుదీర్ఘంగా ఒక 30 నిమిషాల సేపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, పవన్ కళ్యాణ్ కూర్చున్న స్టేజ్లో తాను అద్భుతమైన ప్రకటనలు విత్ లాజిక్ development యొక్క తీరు వివరిస్తుంటే అన్ఫార్చునేట్లీ అక్కడున్న ఆడియన్స్ చప్పట్లు ఎప్పుడు కొట్టాలి, అసలు సబ్జెక్ట్ ఏముంది గురి అర్థం కాకుండా చప్పట్లు కొట్టకుండా అద్భుతమైన ప్రసంగాన్ని బేసిక్ అంటే ఊతనివ్వకుండా చచ్చిన శవాల్లా కూర్చున్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆ స్టేజ్ మీద ఉన్నోళ్ళు ఇట్టిట్లా అనమంటే అప్పుడు ఇట్టిట్లా అంటున్నారు. అంటే మన స్టేట్ ఎంత మంచిగా ఉన్నా లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల ఆ స్టేట్ ఎంత పూర్ స్టేట్లో ఉందో, ఒక నేషనల్ లెవెల్లో బాగా అవసరమున్న వ్యక్తి ఒక ప్రసంగం చేస్తుంటే ఆ ప్రసంగం యొక్క సారాన్ని కూడా పట్టలేని దౌర్భాగ్యపు స్థితిలో అక్కడ ఆడియన్స్ ఉన్నారు. nitin gadhkari స్పీచ్ స్టార్ట్ చేయంగానే భారత్ మాతాకి జై అని ఒక 2-3 సార్లు అని అక్కడున్న భాజపా కార్యకర్తలు తమ ఉనికిని చాటుకున్నారు తప్ప అక్కడున్న ఆడియన్స్ కానివ్వండి, సీనియర్ పొలిటికల్ లీడర్స్ గడ్కరీ చెప్తున్న అతి ముఖ్యమైన విషయాలను గమనించలేక రామ్మోహన్ నాయుడు చప్పట్లు కొడితే అప్పుడు చప్పట్లు కొట్టే దౌర్భాగ్యపు స్థితిలో మన ఏపీ లీడర్స్ ఉన్నారు. వీళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్, అతి సారవంతమైన భూములు, బాగా ఉత్తమమైన స్థితిలో ఉన్నాము అని చెప్పుకుంటారు. కానీ ఒక మనిషి హిందీలో స్పీచ్ ఇస్తుంటే దాన్ని తర్జుమా చేయడానికి ఒక వ్యక్తిని పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఆయన చెప్తున్న అతి ముఖ్యమైన విషయాలు లక్షల కొద్ది పెట్టుబడుల కోసం ఆయన ప్లాన్స్ చెప్తుంటే స్పందించలేని వెధవ ఆడియన్స్ ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. అది ఇక్కడే కాదు, హైదరాబాద్లో జరిగితే కొద్దిగా హిందీ తెలిసినందుకు చప్పట్లనే మోగుతాయి. కానీ ఆ ఇల్లిటరేట్ క్రౌడ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఎంత డెవలప్ అయినా అది ఇల్లిటరేట్ అనిపించుకోవడానికి ఇది నిదర్శనం. ఒక ముఖ్యమైన వ్యక్తికి మీరు సరైన ప్రోత్సాహం అందించకుంటే ఆయనే అసలు నిబ్బరపోతాడు. సరే, మహారాష్ట్ర పరిస్థితి ఎట్లుందంటే అట్లనే ఉంది దాదాపు. కానీ మనకు అవసరం ఉన్న వ్యక్తి ఏదైనా స్పీచ్ ఇచ్చేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు అది అర్థం కాకపోతే దాన్ని అనువాదం చేసే వ్యక్తినైనా పెట్టి ఆ టోటల్ ఫంక్షన్ని బ్రహ్మాండంగా నడిపించే బదులు nitin gadhkari ఎక్స్పెక్ట్ చేస్తున్న ఒక రెస్పాన్స్ లేని దౌర్భాగ్యపు స్థితి. అక్కడ చీఫ్ మినిస్టరు ఈ పవన్ కళ్యాణ్, రామ్మోహన్ నాయుడు వాళ్ళు చప్పట్లు కొడుతుంటే అది చూసి కూడా చప్పట్లు కొట్టలేని అంధకారంలో క్రౌడ్స్ ఉన్నాయంటే మనం ఎంత బ్యాక్వర్డ్ ఉన్నామో, మనము అంటే ఒక మోడర్న్ డే లివింగ్కి మనం ఎంత సరిపోము, మనము పెట్టుబడులు ఆకర్షించాలంటే ఎంత కష్టపడాలి అని మనం ఈ సందర్భం చూస్తే తెలుసుకోవచ్చు. కాబట్టి భాషా వివాదం సరైందే కావచ్చు, కానీ మనం బ్రతుకు తెరువు మనం తేల్చుకోవాలంటే భాషలను పక్కకు పెట్టి ప్రతి భాష నేర్చుకోవాల్సిందే. ఇంగ్లీషు, హిందీతో పాటు మీకు తెలుగు కూడా అనర్గళంగా రావాల్సిందే అని అందరికీ, ఎస్పెషలీ ఏపీ పీపుల్కి సూచిస్తున్నాను. మీరు బాగా అల్ట్రా రిచ్ కావచ్చు, బాగా చదువుకున్నోడు కావచ్చు, కానీ హిందీ కోసమా అంటే గింతైనా తెలియకుండా పిచ్చి మొద్దుల్లా శవాల్లా సభలలో కూర్చుంటే మీ మర్యాద మీరే తీసుకున్నట్టు అవుతుంది అని స్పష్టంగా నేను ఏపీ ప్రజలకు సూచన ఇస్తున్నా. ఇక మన తెలంగాణ అసలు ప్రాబ్లం. ఇప్పుడు తెలంగాణ అభివృద్ధికి ఒకే ఒక స్తంభం ఉంది, అదే బీసీ స్తంభం. ఎంత విడ్డూరంగా ఉందంటే బీసీ అది కాదు పోదు, బీసీ రిజర్వేషన్ అమలుకు నోచుకోవు, ఇది స్పష్టం. ఎందుకు నోచుకోవు అంటే అది congress గవర్నమెంట్ ఉన్నందుకు కూడా బీసీ రిజర్వేషన్ నోచుకోదు. నోచుకోదు అని తెలిసిన సెంట్రల్ గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టేలాగా బీసీ ధర్నా చేపట్టడం మన కాళ్ళ మీద మనం గొడ్డలు పెట్టి వేసుకున్నట్ట కాదా?
బీసీ ఒక స్టేట్ ఇష్యూ, మీరు రేకెత్తించిన ఇష్యూ, అది ఇష్యూనే కాదు, దాన్ని కావాలని గెలికి పొలిటికల్ మైలేజ్ కోసం తీసిన ఇష్యూని మీరు ఢిల్లీ దాకా తీసుకుపోయి దాన్ని ఒక డ్రామాగా మారిస్తే ఇది బీసీ వాళ్ళకే ఒక వెన్నుపోటు పొడిచినట్టు. బీసీలను ఉసిగొలిపి ఆశ కలిగించి మేము ఊదరగొడతామని చెప్పి ఢిల్లీకి పోయి అక్కడ ఫెయిల్ అయ్యి ఆ ఫెయిల్యూర్ కాస్త బీజేపీపై రుద్ది తిరిగి రావడం ఎంతవరకు న్యాయబద్ధం? బీసీలు ఒకటే తెలుసుకోవాలి, బీసీ ఈ రిజర్వేషన్ చట్ట వ్యతిరేకము కాబట్టి అది ఇంప్లిమెంట్ కాదు. ఎస్సీ ఎస్టీ కోటా తక్కువ చేసి బీసీలకు ఇవ్వచ్చు, కానీ అది మన దగ్గర బీసీ వివాదం ఎందుకు ఎక్కువవుతుందంటే బీసీ కోటాలో ముస్లిం రిజర్వేషన్ కూడా ఇచ్చినందుకు ఈ బీసీ నినాదం కాస్త చల్లబడి చప్పబడి చచ్చుబడి ఢిల్లీ వరకు వెళ్ళే వరకే అది అలసి సొలసి వాల్యూ లేని ఒక ప్రపోజిషన్గా మారి కుక్కలు కూడా పట్టించుకోకుండా కేవలం congress కొంతమంది నేతలు పోయి కసిగా కసితో అక్కడ కూర్చొని టైం వేస్ట్ చేసుకొని తిరిగి రావాల్సిన ఒక అంటే టైము వచ్చేసింది. అంటే దీనివల్ల నవ్వుల పాలు కావటం తప్ప మీకు దక్కిందేమీ లేదు. ఇప్పుడు చూడండి, బీసీ వివాదం, బీసీ నినాదం అది మీ పొలిటికల్ ఎజెండా. అది తీసుకుపోయి ఢిల్లీలో పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి ఒకచోట ప్రయత్నం జరుగుతుంటే, నిన్న మొన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చి రోడ్డు ప్రాజెక్ట్స్ ఇనాగ్రేట్ చేసిన nitin gadhkariని మన లీడర్స్ ఇవాళ పోయి కలిసిండ్రు. కలిసి తెలంగాణ అభివృద్ధి కోసం, హైవే కోసం మీ కాంట్రిబ్యూషన్ కావాలని ఒకచోట అడుగుతున్నారు. ఒకచోటేమో nitin gadhkariని మా రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు మీ వంతు సహకారం అందించండి అని ఇక్కడ చెప్తూ, ఇంకో చోట అదే ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టడానికి బీసీ నినాదం ఎత్తుకొని ఇంక జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం ఏమాత్రమే వివేకమైన పని? నేను ఒక్కటి చెప్తున్నా, బీసీలకు రిజర్వేషన్ అవసరం లేదు, ఇవ్వరు కూడా. నేను ఇంత క్లియర్గా చెప్తున్నా, బీసీలకు రిజర్వేషన్ అవసరం లేదు, ఇవ్వరు, ఇవ్వద్దు కూడా. ఎందుకంటే ఇది పొలిటికల్ అజెండా తప్ప వేరే అజెండా కానే కాదు. రాజ్యాంగ వ్యతిరేకమైన ఒక నినాదాన్ని పట్టుకొని రాజ్యాంగాన్నే మార్చాలి అనే ఒక పెద్ద అజెండాతో మీరు జంతర్ మంతర్కు పోయి అక్కడ గడబడి చేసి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనే ఏకైక అజెండాతో మీరు అక్కడ పోయి చేస్తుంటే, ఇంకోవైపు మీ మంత్రులు పోయి రోడ్డు ప్రాజెక్ట్స్, development ప్రాజెక్ట్స్ అని ఒక నీతివంతమైన ఒక అజెండాని ముందర పెడితే, ఇబ్బంది పడుతూ మీ development కోరుకునే అంత ఋషులు మునులు మన సెంట్రల్ గవర్నమెంట్లో లేరు. మీకన్నా వాళ్ళు చాలా బెటర్. కానీ ఆ అడ్వాంటేజ్ని కూడా తెలంగాణ ఈ వెధవ పాలిటిక్స్తోని అది కోల్పోతుంది. అంటే సింపుల్గా ముగిసే థింగ్స్ని వివాదంగా మార్చి అసలు development కోసం పనికొచ్చే రోడ్లు, భవనాలు, ఇండస్ట్రీ పాలసీ, పెట్టుబడులు దీనిపై కృషి చేయకుండా బీసీ నినాదాన్ని నెత్తినెత్తుకొని తలంతా పేను అంటే పేను కొరకుడై తలంతా కొరిగించుకొని ఢిల్లీ నుంచి తిరిగి వచ్చే దౌర్భాగ్యపు పరిస్థితి congress తెచ్చుకుంటుంది. ఇది రాష్ట్రానికి ఏమాత్రం మేలు చేయదు, బీసీలకు వ్యతిరేకత ఎక్కువవుతుంది. ఎందుకంటే బీసీ నినాదం నెత్తినెత్తుకొని ప్రభుత్వం ఊరేగితే దాంట్లో ఫెయిల్ అవుతూ ఉంటే ఆ ఫెయిల్ అయిన దాన్ని బీజేపీపై ఎంతకాలం నెట్టగలరు? నెట్టలేరు. కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో రాలేరు. కాబట్టి ఆ బీసీ అజెండా అనేది ఫుల్ఫిల్ కాదు అని congress శ్రేణులు తెలుసుకోవాలి, వాళ్ళ లీడర్స్కి చెప్పాలి. మూడోది, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. అంతేగాని ఈ కుల వివాదాలు, జాతి వివాదాలు, మీ పొలిటికల్ ఎజెండాలను ఫోర్ ఫ్రంట్లో పెట్టి ఒక రాష్ట్ర వివాదంగా మార్చి మన కొంప కొల్లేరే వరకు వీళ్ళు కృషి చేయకుండా మానరు. ఎందుకంటే సర్వనాశనం అయితే కానీ తెలంగాణ పీడ వీడు అంటే వీడు విడిచేటట్టు లేరు. కాబట్టి ఎన్నో ఏళ్ళైనాక కాంగ్రెస్కి ఒక సువర్ణ అవకాశం తెలంగాణ వాళ్ళు ఇస్తే దాన్ని దరిద్రమైన రీతిలో పాలించి ఉచిత పథకాలు ప్రవేశపెట్టి మన రాష్ట్రాన్ని బికారీ రాష్ట్రంగా మార్చి ఆ బికారీ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ కావాలని ఇంకో మా ముదనష్టపు అజెండాను ముందర పెట్టుకొని అది కాదు అని స్పష్టంగా తెలిసిన, తెలంగాణకు తీవ్రమైన నష్టం చేకూరుస్తుంది అని తెలిసిన ఇలాంటి పనులు చేస్తున్నారంటే వీళ్ళంతా ప్రజాద్రోహులు తప్ప వీళ్ళు పొలిటికల్ పార్టీస్ కానే కాదు అని స్పష్టంగా చెప్తూ ప్రతి ఒక్కడు ప్రశ్నించాలి, ప్రతి ఒక్కడు మేల్కొనాలి అని ఈ విషయంలో. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే ఏ కులమైనా ఏ మతమైనా తాను బతకాలి, రెండు పూటలా భోంచేయాలి అంటే రాష్ట్రంలో ఎకనామిక్ ప్రోగ్రెస్ ఉండాలి. ఎకనామిక్ ప్రోగ్రెస్ని పక్కకు పెట్టి పూర్వకాలపు కులహంకారాలను, కుల దీనిని రెచ్చగొట్టి మనం సాధించేది ఏమీ లేదు అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు బీసీ అయినా లైక్ చేయండి, ఎందుకంటే మీకు జరిగేది వెన్నుపోటు తప్ప మీకు దక్కేది దీంట్లో ఏమీ లేదు అని నా తరఫున హామీ ఇస్తూ మీరు తప్పకుండా మా టెలిగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఈ ఛానల్తో పాటు దానికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నమస్కారం.